అమ్మగారికి అయ్యగారికి వందనాలు. ఇక్కడికి వచ్చినాక శైలజకి 10 సంవత్సరాల దాకా పిల్లలు లేరు. లేకున్నప్పుడు అమ్మ దగ్గరకు వచ్చినప్పుడు అమ్మ ప్రార్థన చేసి గర్భం అంటమ్మా, నువ్వేం భయపడద్దు అని చెప్పింది. చెప్పినాక ఒక నెల, ఒక 2 నెలలకు 3 నెలలకు అమ్మాయి గర్భవతి అని చెప్పిర్రు, ప్రెగ్నెంట్ అని చెప్పిర్రు. చెప్పినాక అమ్మతో ప్రార్థన చెప్పినాక ఈ కార్యం జరిగింది. మంచి కుమారుని కూడా ఇస్తానని అమ్మ చెప్పింది. మంచి కుమారుని ఇచ్చారు. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఎన్ని సంవత్సరాలు నాన్న గర్భఫలం అందింది?
10 సంవత్సరాలకి
10 సంవత్సరాల వరకు. అమ్మగారు ప్రార్థన చేసిన తర్వాత కుమారుని ఇస్తానని చెప్పిండా దేవుడు?
అమ్మ ప్రార్థన చేసినాక చెప్పింది,
అమ్మ ముందే చెప్పిందా కుమారుని ఇస్తానని?
చెప్పింది కుమారుడు పుడుతున్నా చెప్పింది.
ఏం చెప్పింది? కుమారుడు పుడుతుందని చెప్పిందా? ఆమె ప్రైజ్ లార్డ్, హల్లెలూయా.
హల్లెలూయా.
అలానే కుమారుడు కలిగిందా?
కుమారుని ఇచ్చింది.
హ్యాపీనమ్మా?
హ్యాపీ.
సంతోషమా?
చూడట్లేదు.
ఎంతో ప్రార్థించాం, ఉపవాసముండి కన్నీరు కార్చాం. దేవుడిచ్చిన కుమారుడు 10 సంవత్సరాల తర్వాత దేవుడు అనుగ్రహించాడు. Thank you, thank.